తీయడానికి వస్తుందా విజయ కలుపు?
వస్తుంది.
గడ్డి చాలా టూ మచ్గా అయింది.
అవును, పెద్ద పెద్దగా అయింది. నిన్న నాయన నీళ్ళు పెట్టిండంటే దానికి ప్లస్ వర్షం పడ్డది.
నాయన నిన్న నీళ్ళు పెట్టిండు, ప్లస్ కొంచెం వర్షం పడ్డది కాబట్టి
మెత్తగా అయింది, వస్తుంది.
కలుపు తీయడానికి వస్తుంది అన్నట్టు. మీరు కలుపు తీసింది బాగుంది కదా వెనక సైడ్లో,
మంచిగా అయింది కలుపు.
చెట్లు మంచిగా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూస్తే వస్తే అసలు ఇది కలుపు తీయడానికి సాధ్యమవుతుందా లేదా అనిపిస్తుంది.
చెట్ల కంటే కలుపు ఎక్కువ కనబడ్డది నిన్న మొన్న.
కలుపే ఎక్కువ కనిపిస్తుంది కదా.
ఇప్పుడు కలుపు పోయినాక చెట్లు కనిపిస్తుంది.
మీరు కలుపు తీసిందేమో చెట్లు కనిపిస్తున్నాయి, బాగా అనిపిస్తుంది అది.
ఇంట్లో అసలు చెట్లే కానొస్తలేవు.
చెట్లు కనిపిస్తలేదు, అది తోటనా లేకపోతే గడ్డ అనిపిస్తుంది చూస్తే.
మొత్తం ఓయారు బామ్మ చెట్లే కానొస్తున్నాయి.
మీ కృషి ఫలితం మంచిగా అవుతుంది. అటు సైడ్ మీరు కలిసిందంతా.
ఇక్కడ చూడు ఎంత ముద్దుగా కలుపు అయితే.
కష్టపడితేనే కదా ఏదన్నా మరి ఫలితం వచ్చేది, కష్టపడంది రాదు కదా.
అంతే మళ్ళీ
అదే దీన్ని చూసి భయపడినాం అనుకో, భయపడే కలవడం సాధ్యం కాదు పని కాని పని అని వదిలేస్తే వేస్ట్గా పోతుంది, అది అట్లే ఉంటుంది.
అది అట్లే ఉంటుంది.
అవుతుంది అని కలుస్తారు కాబట్టి అవుతుంది, ఏ పని అయినా అంతే. ఏమంటారు కదా, కంటికి దూరమా ఏమంటారు కదా విజయ్, కంటికి దూరము కాలుకు దగ్గర అనేది అంటారు కదా, ఒక సామెత ఉంటుంది.
అమ్మకి తెలిసి ఉంటాయి సామెతలు.
అంటే మనం ఏదన్నా చేయాలనుకుంటే కన్నుతోటి చూస్తే చాలా దూరం డిస్టెన్స్ ఎక్కువ కనిపిస్తుంది అంట మన కంటికి. అదే నడుచుకుంటూ వెళ్తే దగ్గర అయిపోతుంది, రాంగ రాంగ అడిగేసే కొద్దిగా అది దగ్గర అయిపోతుంటుంది.
దగ్గర అనిపిస్తుంది.
అంటే పని చేసే కొద్దిగా పని ఏదైనా సులువు అవుతుంటుంది. చేయకుండా దాన్ని చూసి అమాంతం భయపట్టేస్తే మనం ఆల్రెడీ అప్పటికే భయపడిపోతాం.
ఆ పని అట్లే చేయలేదు.
అట్లా
చేస్తుంటేనే ఏదైనా మంచిగా.
అంతే. అదే కింద బోర్ దగ్గర పైప్ పగిలిపోయింది, ఆ పైప్ జాయింట్ చేసినాం నేను ఆయన ఇప్పటి వరకు. ఇంకా మేత చొప్పకు వాటర్ కడుతున్నా నేను.
చొప్పకేసినావా?
మేత చొప్పకు వాటర్ వేసిన, వాటర్ కడుతున్నా అక్కడ. చూద్దాం మీరు ఏం వర్క్ చేస్తారని అని మీ దగ్గరకు వచ్చిన. <laughs> బాగానే కష్టపడి పని చేస్తారు. నాయననేమో పిల్లల్ని ఆడిపిస్తుండు, చిన్న మమ్మీని పెద్ద మమ్మీని ఆడిపిస్తుండు. నీకు వారు కూడా ఈరోజు స్కూల్ లేదు వచ్చారు కాబట్టి వాళ్ళు కూడా బాగానే ఆడుకుంటారు.
ఈరోజు అందరం చేనుకు వచ్చేసి.
ఈరోజు స్కూల్ లేదు కదా, హాలిడే ఉంది కదా ఈరోజు, సెలవు ఇచ్చారు కదా. మాజీ ప్రధానమంత్రి చనిపోయిండు కదా, తెలుసా విజయ?
తెలుసు, నైటే తెలుసు.
నిన్న న్యూస్లోనే ఇచ్చారు నైట్ కదా. నైట్ అంటే ఎన్ని గంటలకు ఇచ్చారు? నేను మార్నింగ్ లేచినప్పుడు చూసిన విజయ, నైట్ అట్లా.
నేను నైట్ 8కి చూసిన, 8:30కి అక్క రొట్టె చేస్తుంటే పొయ్యి దగ్గర కూర్చుని ఉన్నా కదా, అప్పుడు చూసిన.
ఆహా, అప్పుడు చూసినావా? నేను మార్నింగ్ అంటే తొందర పడుకున్నా కాబట్టి మార్నింగ్ పాలకు లేచిన చూడు మబ్బులా, ఆ టైంలో చూసిన. ఒకసారి నేను న్యూస్ చూసి అలవాటు కదా బాగా, యూట్యూబ్ ఓపెన్ చేసి చూస్తే మాజీ ప్రధానమంత్రి చనిపోయాడని చూపిస్తారు, మన్మోహన్ సింగ్. చాలా మంచి వ్యక్తి ఆయన అసలు. వస్తుందా అమ్మ తీయడానికి నీకు? అయినా వాటర్ కట్టినందుకు కొంచెం ఈజీగా వస్తుందమ్మ తీయడానికి.
మెత్తగా అయింది.
మెత్తగా అయింది కదమ్మా. అది అంతంత పెద్ద కలుపమ్మ, మనం తప్ప వేరే వాళ్ళు అయితే తీయరమ్మా ఈ కలుపు.
అంతా
ఇంత పెద్ద కలుపు తీస్తారమ్మా, వదిలేస్తారు తప్పితే.
ఎవరు బూలు పట్టరు, కూలీలు వచ్చినా బూలు పట్టరు.
కూలీలు అసలు భయపడతారమ్మా. చేను కాడికి వచ్చి చూడంగానే ఫస్ట్ భయపడి మీ కూలొద్దు మీ చేను వద్దురా నాయన అని వెళ్ళిపోతారు అలా కదా.
దీన్ని నారు పెట్టినప్పుడే ఎంబడెంబడి తీసుకుంటే
వెనకాలనే తీసుకోవాలి కానీ ఆ టైంలో మనకి ఇంకా వీలు కాకపోయే కదమ్మా. ఇంకో చెట్లు కాయలు చూడడం ఎంత మంచిగా పట్టినా ఇంకా మంచిగా అవుతుండే కలుపు తొందరగా తీస్తే.
పట్టు.
కొన్ని కాయలు పుచ్చి కూడా వస్తున్నాయి కదమ్మా, కుళ్ళిపోతున్నాయి, మందు కొట్టాలి.
మందు కొట్టాలి. మందు కొడితే చెట్లు ముద్దుగా అయితే పూత కాత
పురుగు మందు, పూత మందు కట్టి
పురుగు మందు కొట్టాలి. ఇంకో కాయలు అన్నీ బాగా వచ్చినాయి చూడం, అన్నీ లేత లేత కాయలు పట్టినాయి.
మంచిగా వచ్చింది. కానీ ఇంకా పూత వస్తుంది. మందు కొడితే పూత కాత పడుతుంది బాగా నిండా.
ఇంకా కలుపు తీసిన దగ్గర మంచిగా కనిపిస్తుంది చూడ మొక్కలు, ఇంకా చెట్లు.
కలుపు బడ్డీలు ఎత్తుకొస్తే ఇంకా మంచిగా.
కలుపు కుప్పలన్నీ తీసేస్తే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. మెల్లగా నిదానంగా గోర్లకినంగా దాకించుకున్నారు అది తీసేటప్పుడు.
కలవార తీసుకున్నాము. కింద కొంచెం గట్టిగా ఉన్నాయి కలవార.
ఏదన్నా ఎల్లంది ఉంటే కలవారితో ఇట్లా అంటారా, వెళ్ళేది ఉంటేనేమో చేయితోటి తీసేస్తారు అన్నట్టు.
ఆ, అవును.